Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి భారీ శుభవార్తలు రెండు ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకి ఏంటంటే మనకు స్కూటీలు అలాగే త్రీ వీలర్ వాహనాలు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ వాహనాలు మీరు పొందాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఏపీలో ప్రతి అప్డేట్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడే మనకు ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి, సో డ్వాక్రా మహిళా సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉంటున్నారో వీరందరికీ సంబంధించి అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి ఏంటి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే డ్వాక్రా సంఘాల్లో మహిళలకు టూ వీలర్ టూ వీలర్ వాహనాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ డ్వాక్రా మహిళలకు అదిరిపోయేటటువంటి శుభవార్త అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తీపి కబురు అయితే తీసుకువచ్చింది, సరికొత్త ఆలోచనతో ముందుకైతే వచ్చింది. దీనివల్ల డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ భారీ ఊరట అనేది కలగబోతుంది. అసలు విషయం ఏంటో చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళా కుటుంబాల్లో డ్రైవింగ్ లైసెన్సులు కలిగిన వారికి తీపి కబురు అయితే అందించారు. మెప్మా అధికారులు రాపిడో సంస్థ అలాగే భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. సో దీని ద్వారా ఉపాధి కల్పించబోతున్నారు. ఎలా అని చూసుకుంటే మనకు డ్వాక్రా సంఘాల్లోని మహిళల కుటుంబాల్లో ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే వారికి టూ వీలర్ అంటే స్కూటీలు అయితే త్రీ వీలర్ అందించబోతున్నారండి. సో దీని ద్వారా ఉపాధి అయితే పొందవచ్చు. అయితే మీరు ఎలా ఉపాధి పొందవచ్చు ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు అనకాపల్లి టౌన్లో ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్లేందుకు సిటీ బస్సులు అయితే ఉండవు. అందువల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందుకే డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులకు టూ వీలరు అలాగే త్రీ వీలర్ వాహనాలు ఇచ్చి వారికి ఉపాధి కల్పించబోతున్నారు. సో దీనివల్ల అటు ప్రజలకు ఊరట అనేది లభించబోతుంది, ఇటు డ్వాక్రా సంఘాల్లోని వారికి కూడా ప్రయోజనం అయితే చేకూరబోతుంది. ప్రస్తుతం నిర్ణయం వల్ల చాలామందికి అయితే మేలు అనేది జరగబోతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించారు. సో డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్నటువంటి వారు అప్లై అనేది చేసుకోవచ్చు. అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు. అర్హత కలిగిన వారికి లక్షా ముప్పై వేల విలువైనటువంటి స్కూటీలు, ఎలక్ట్రికల్ స్కూటీలు అందించబోతున్నారు. లేదంటే కనుక మూడు లక్షల డెబ్బై వేలు ఎలక్ట్రికల్ ఆటోను కూడా అయితే ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో దీని ద్వారా ఉపాధి అయితే పొందవచ్చు అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే ఈ ఎలక్ట్రికల్ వాహనాన్ని డౌన్ పేమెంట్ కింద అయితే మెప్మా సంస్థ రాయితీ రూపంలో అయితే డబ్బులు అయితే అందిస్తుంది. సో మీరు డౌన్ పేమెంట్ కింద ఎలాంటి అమౌంట్ అనేది చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో మెప్మా సంస్థ అయితే వారికి రాయితీ రూపంలో అందిస్తారండి. అయితే కాకుండా రాపిడో కూడా నెలకు ఐదు వందల రూపాయల చొప్పున ఏడాది పాటు మనకు డబ్బులు అనేది చెల్లిస్తుంది.
అధికారులు మాట్లాడుతూ దరఖాస్తుకు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. డ్వాక్రా సంఘాల్లోని మహిళలు లేదంటే వారి యొక్క కుటుంబంలో సభ్యులు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి సూచించారు. ఇంకెందుకు ఆలస్యం అనేది చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు డ్రైవింగ్ లైసెన్స్ ఉండి కలిగి ఉంటారో అలాంటి వాళ్లకు ఎలక్ట్రికల్ రెండు చక్రాలకు సంబంధించినటువంటి స్కూటీలు కానివ్వచ్చు, అలాగే మూడు చక్రాలకు సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ ఆటోలు కానివ్వచ్చు అయితే అందించబోతున్నారండి. ఒకవేళ డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి మహిళ ఆమెకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే సో వారి యొక్క కుటుంబంలో ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందో వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మీరు ఈ అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ సందర్శించాల్సి అయితే ఉంటుంది. అక్కడ దీనికి సంబంధించినటువంటి ఎలాంటి ఆప్షన్ వచ్చింది ఏంటనేది వాళ్ళు చెప్తారు. సో వారు మీకు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా మీకు క్లారిటీగా అయితే వివరిస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.